అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చూస్తున్నది 2 ఎకరాల 20 సెంట్లు సైటు. మ్యాప్ ఏ విధంగా ఉన్నదనేది చూసామండి. భూమి తాలూకు స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మీరు మ్యాప్ రూపంలో చూడడం జరిగింది. ఈ సైట్ వచ్చేసి మండల కేంద్రానికి 9 కిలోమీటర్ల దూరంలోను, అంటే డబల్ రోడ్డుకి 9 కిలోమీటర్ల దూరంలో, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి 44 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 55 కిలోమీటర్ల దూరంలో ఈ సైటు మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. మీరు సైటుకి వెళ్ళే రోడ్డు, చుట్టూ వాతావరణం, పంటలు, చుట్టూ ఏ విధమైన పంటలు ఉన్నాయనేది మీరు వీడియోలో చూడడం జరుగుతుందండి. మొత్తం 2 ఎకరాల 20 సెంట్లు. ఎకరం ధర వచ్చి 25 లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఎకరం ధర 25 లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గొచ్చు, తగ్గకపోవచ్చండి. అయితే ఈ సైట్కి ఒక ప్రత్యేకత ఉన్నదండి. ఇది లేఅవుట్. ఈ లేఅవుట్కి ఆనుకునే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. సైట్కి ప్రత్యేకత ఉంది మనం చూడాలనుకున్న సైట్కి. ఈ ఏదైతే మీరు చూస్తున్నారో ఆ సైటుకి ఆనుకొని ఉంటుందండి, లేఅవుట్కి ఆనుకొని ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. కేవలం 50 మీటర్ల దూరంలో మనకి సైట్ అనేది అందుబాటులో ఉంటుంది. ఈ లేఅవుట్కి ఆనుకునే ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. మనకి ఈ కార్నర్ నుంచి రోడ్డు ఫామ్ చేసి ఇస్తారండి. ప్రస్తుతానికైతే రోడ్డు అనేది ఈ లేఅవుట్ రోడ్ నుంచే మనం వాడుకోవాల్సి ఉంటుంది. ఏదైనా రేట్ అనేది ఒక అగ్రిమెంటు అవ్వకముందైనా అయిన తర్వాత అయినా మనకి రోడ్డు అనేది ఫామ్ చేసి ఇస్తారు. తార్ రోడ్డుకి రెండో బిట్ వస్తుందండి. ఈ సైట్ వచ్చేసి తార్ రోడ్డుకి కేవలం రెండో బిట్ వస్తుందని మనం చెప్పుకోవచ్చు. భూమి స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మీరు వీడియో మొదట్లో మ్యాప్ రూపంలో మనం గీయడం జరిగిందండి. మీరు ఒకటికి రెండు సార్లు క్లారిటీగా చూసి భూమి స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది కూడా మీరు గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. ప్రస్తుతం కొంత సరుగుడు తోటలు, కొంత చెరుకు తోటలు ఉన్నాయండి. చెరుకు తోటలు రీసెంట్గా తీసివేయడం జరిగింది. ఈ సైట్లో వరి కూడా పండుతుందండి. కొంత వరి కూడా పండుతుంది. సుమారుగా ఈ 2.5 ఎకరాలకు సంబంధించి ముగ్గురు ఓనర్స్ ఉన్నారండి. ఈ 2.5 ఎకరాలకు సంబంధించి ముగ్గురు ఓనర్స్ ఉన్నారు. 2 ఎకరాల 20 సెంట్లకు సంబంధించి ముగ్గురు ఓనర్స్ ఉన్నారు. రీసెంట్గా వరి పండిందండి. మనకి కాలువ నీరు అనేది పుష్కలంగా వస్తుందని మనం చెప్పుకోవచ్చు. విలేజ్కి దగ్గరగానే ఉంటుందండి. ఈ సైట్ వచ్చేసి విలేజ్కి దగ్గరగానే ఉంటుంది. లేఅవుట్కి ఆనుకొని ఉందండి. ప్రస్తుతం మీరు వీడియోలో చూస్తున్నారు, ఆ లేఅవుట్కి ఆనుకునే ఉంది ఈ సైట్ వచ్చేసి 2 ఎకరాల 20 సెంట్లు. ఉత్తరంలో కాలువ ఉంటుందండి, చిన్న కాలువ. ఆ కాలువ నీరే మనకి పంటలకి ఉపయోగపడుతుందని మనం చెప్పుకోవచ్చు. సాయిల్ ఏ విధంగా ఉన్నదనేది మీరు వీడియోలో చూడవచ్చు. రీజనబుల్ రేట్లో మంచి సైట్ అని మనం చెప్పుకోవచ్చు అండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇదే విలేజ్ అండి, మనకి దగ్గరలో విలేజ్ కూడా ఉంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో తాలూకా స్ట్రెంగ్త్ అనేది పెరుగుతుంది మీరు లైక్ చేయడం వలన.